ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పేరుపల్లి బుగ్గవాగు ఉధృతితో డబుల్ బెడ్రూమ్ కాలనీ నీట మునిగింది. వెంటనే మండల ఎంపీడీఓ రవీంద్ర ప్రసాద్, స్థానిక ఎస్ఐ గోపి ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. విషయం తెలుసుకున్న జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ ఆశాలత, గ్ర- జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఎల్పిఓ రాంబాబు వరద ప్రభావిత పరిస్థితిని పరిశీలించారు. అనంతరం బాధిత కుటుంబాలతో మాట్లాడి వారి అవసరాలు తెలుసుకుని తాగునీరు, ఆహారం, వైద్య సేవలు వంటి మౌలిక సదుపాయాలు వెంటనే అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు చురుకుగా సహకరించారు. అధికారులు మాట్లాడుతూ ప్రజల భద్రతే ప్రభుత్వానికి ప్రాధాన్యం, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి అని తెలిపారు. స్థానికంగా డిపిఓ, డిఎల్పిఓల చొరవ, పర్యవేక్షణ ప్రజల ప్రశంసలు అందుకుంటోంది.
అదే అంటున్నా, వేరే వాళ్ళు ఆ బ్యాక్ గారు కూడా రావాలి.
పేరుపల్లి ఎవరు?
మరి మరి ఎవరు చేశారా డ్యూటీ ఇక్కడ?
సెక్రటరీ కూడా ఇప్పుడు ఆయన సెక్రటరీ ఇప్పుడు అక్కడ పోయిన వాళ్ళ దగ్గర
రేపు కూడా ఉందంట, ఎల్లుండ ఏపీ.
నుంచి అటు అటు తిరిగి ఇటు వస్తాయి మేడం. మన ప్రముఖ నుంచి వస్తుంది ఇది నర్సరీలో వచ్చి. హలో మేడం, ఫస్ట్ మెట్టు మునిగింది అంతా స్కూల్కి.
వీళ్ళు ఎటు వెళ్ళారు మరి?
మేడం ఇటు రండి
పని చేస్తున్నా ఇది.
అన్న. అటు దాటడం కష్టం అన్న, ఇది అయితే ఆగింది.
బయట ఎక్కచ్చు కానీ
నాకే వస్తుంది.
క్వాలిటీ తగ్గిద్దాం.
ఎవరు?
ఈ వరద వచ్చినప్పుడు నీళ్ళు కనబడతాయి, వరద ఆగినప్పుడు నీళ్ళు పోతాయి.
ఇదంతా వాటర్ వాటర్ మేడం. చూడండి మొండేసింది.
అయితే కంప్లీట్ చేసి మేము ఇటు ఆల్రెడీ ఒక కాలనీ మునిగిపోతే కారేపల్లి వచ్చినాం.
ఈ నాలుగు కోటర్కి ఫస్ట్ ఎఫెక్ట్ అయింది మేడం.
మా దగ్గరికి వస్తారా?
ఇంటికి పోదామని.
ఎంత స్టార్ట్
ఏం తిన్నారమ్మా మధ్యాహ్నం? తిన్నారా మధ్యాహ్నం?
నీళ్ళేం లేవుగా ఇప్పుడు, తగ్గినాయి. ఓహో, ఈ నైట్ ఉండండి.
ఒక్కనే ఉండండి మరి. అన్నారు.
ఇది పోయిన సంవత్సరం వచ్చినప్పుడు
వస్తాయి సాయంత్రం భోజనాలు వస్తాయి చూడండి.
వండుకొని తినొచ్చావా మరి?
వండుకొని తినేసి
పంపిస్తారు.
ఎక్కడున్నారు?
ఎందుకమ్మా లేని సెలవు ఇవ్వాలి ఎందుకు?
వాగైతే.
వస్తారు మేడం, వస్తారు మరి.
ఇదే ఈ ఊరు అక్కడే చేసారు.
అక్కడ అక్కడ నీళ్ళు అక్కడికి వెళ్ళారు కానీ ఇక్కడ అంతా వాటర్ తర్వాత గ్లాసులు కూడా తెప్పించి పెట్టిన, లేదంటే బాటిల్స్ పెట్టాను.
బాటిల్స్ పెట్టలే, క్లాస్ వద్దు, మళ్ళీ కష్టం.
ఫస్ట్ ఇప్పుడు ఇమీడియట్గా ఫస్ట్ వాటర్ తెప్పించి పెట్టాను.
ఈ క్యాన్స్ క్యాన్స్ ఉంటాయి కింద ట్యాప్తో ఉంటాయి, కూల్ can క్యాన్లోనే మామూలు వాటర్ అయినా దాంట్లో పెడితే ట్యాప్ ఉంటుంది.
మనం ఇప్పుడు వాడు పోయిన ఫుడ్ సాయంత్రం వీళ్ళు ఇప్పుడే తినలేదు అంటున్నారు కాబట్టి మనం మనం సాయంత్రం ఏడున్నర కల్లా వీళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలి.
ట్యాప్ ఒక గ్లాస్ పెడితే కావాల్సినప్పుడు దాన్ని ఉంచుకోవడం కంటే ఇది పట్టుకోవడం ఈజీ. అలాంటి క్యాన్లు పెట్టారు.
Seven thirty sharp, okay? Seven thirty కల్లా వీళ్ళకి భోజనాలు ఉండేటట్టు మనం చర్యలు తీసుకోవాలి. మరి లేట్ చేసి ఎనిమిదిన్నర తొమ్మిదింటికి పెడితే వాళ్ళు పడుకునే టైం అవుతుంది.
లైట్లు ఉన్నాయిగా.
కాబట్టి ఏడున్నర కల్లా మనం లైట్లు ఉన్నాయి మేడం, ఫ్యాన్లు ఉన్నాయి లోన, నో ప్రాబ్లం.
ఎవరన్నా మొగండి వెళ్ళి దుప్పటి తెచ్చుకోండి అమ్మ, ఒక మొగోరిని పంపించండి ఇంటికి ఒకళ్ళని.
ఇప్పుడు ఇల్లు కూడా చూసుకోవాలి. మగవాళ్ళు పోయి పోయి ఏమైనా కింద ఏమైనా ఉంటే తడతాయి డాక్యుమెంట్లు, బుక్స్ అన్నీ పైన పెట్టండి, సరుగుల మీద పైన సన్ సైడ్లలో.
ఆయన అన్నీ తీపించుకొని వచ్చినాం మనం ఆల్రెడీ. పన్నెండు పదకొండున్నరకే నేను వెళ్ళాను మేడం. పదకొండున్నరకి వెళ్ళి వాళ్ళందరూ ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది.
ఇళ్ళలోకి వస్తే సామాన్లు తడిసి అవి ఆగమవుతాయి. మళ్ళీ బియ్యం కానీ ఏమన్నా కూడా పైన పెట్టుకోండి అటుకుల మీద. మనకి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎంత లోతు వచ్చినా ఇళ్లలో నుంచి పైన ఏదైనా సామాన్లు కింద పెట్ట తడిచి అన్ని మంచం పెట్టేసి మంచం మీద పెడితే సరే.
ట్రాక్టర్లు కూడా ఏమని చెప్పా, మంచాలలోనే పెట్టుకొని వచ్చారు అందరూ, మంచాల మీద పెట్టొచ్చారు.
అన్ని మంచాల మీద పెట్టుకొని వచ్చాం సార్. మళ్ళీ వీళ్ళు ఇంటికి పోయినా కానీ నా ఇంట్లో కరెంటు లేదు కదా, ఒకరు వంట తీసుకొని తాగిన టీ తాగిన చెత్తలు తెచ్చుకోవాలని మళ్ళీ వచ్చింది.
బాబాయ్ సద్దర్లు.
ఈరోజు పేరుపల్లి గ్రామ పంచాయతీలో బుగ్గవాగు పొంగి పొర్లుతున్నదన్న విషయం తెలుసుకొని రావడం జరిగింది ఇక్కడికి. నేను పొద్దున్న నుంచి, నేను సాయంకాలం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు రవీంద్ర గారు మరియు ఇంకా మా పంచాయత్ సెక్రటరీ సిబ్బంది, గ్రామ పంచాయత్ సిబ్బంది కూడా అందరు కూడా సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. ట్రాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ట్రాక్టర్స్ కూడా మనకు అటువైపు విలేజ్కి ఇటువైపు విలేజ్ ట్రాక్టర్లు కూడా అడ్డం పెట్టడం జరిగింది, ఎవరు వెళ్లకుండా. అదే కాకుండా దగ్గరలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని ఫ్యామిలీ చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. అందులో ఒక ఐదారు ఫ్యామిలీస్కి కొంచెం వాటర్ ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళని ఇమీడియట్లీ తీసుకొచ్చేసి స్కూల్లో రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. రిహాబిలిటేషన్ సెంటర్లో మనం తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ వాటర్ వాళ్ళ మెట్లు పై వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఏమన్నా మళ్ళీ అరాచకం జరగచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొచ్చి స్కూల్లో రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. సాయంకాలం వాళ్ళకి భోజనాలు, తర్వాత పడుకోవడానికి సదుపాయాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రిహాబిలిటేషన్ సెంటర్ కూడా ఎలా ఉందనేది కూడా డిఎల్పీ గారు నేను ఇద్దరం కూడా వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ శానిటేషన్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ అంతా కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా కామేపల్లి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మేము ట్రాక్టర్లు అటు ఇటు కూడా మేము అడ్డం పెట్టడం జరిగింది. తర్వాత పీసీలు, పోలీస్ కానిస్టేబుల్స్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఎవరిని కూడా పిల్లలు, చాలామంది పిల్లలు అయితే చేపలు పడ్డానికని వెళ్తున్నారు, వాళ్ళకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఎవరిని కూడా లోపలికి ఎలో చేయొద్దని. ప్రజలు కూడా అప్ర అప్రమత్తంగా ఉండి ఉన్నటువంటి అధికారులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.